దేవుని కడప తలనీలాలు తీసే కూలీల కష్టాలు తీరేది ఎన్నడో అయోమయంలో కుటుంబాలు. ప్రసిద్ధిగాంచిన తితిదే పరిధిలోని దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తలనీలాలు తీసే కూలీలు కష్టాలు ఘోరంగా ఉండే. వారిని పట్టించుకునే నాథుడే కరువయ్యారు. గుండు చేసుకునే వ్యక్తులకు ఒక గుండుకు 5 రూపాయలు చొప్పున టికెట్ తీసుకుంటున్నటువంటి టీటీడీ తలనీలాలు తీసే కూలీలు 1.5 రూపాయలు ఇస్తారు అని వాపోతున్న బాధ్యత కుటుంబాలు, భక్తులు ఎవరన్నా వాళ్ళంతట వాళ్ళు చేతుల నుండి ఏదైనా సొమ్ము తీసిస్తే తీసుకోవాలి, లేకపోతే లేదు. మీరు టీటీడీ ఉద్యోగులు పరిధిలోకి రారంటున్న టీటీడీ అధికారులు.
ఓం నమో వెంకటేశాయ. మేము దేవుని కడప నుంచి మాట్లాడుతున్నాము. నా పేరు బాబు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మేము భజంత్రీలుగా మా పూర్వీకుల నుంచి మేము పనిచేస్తున్నాము. దేవుని సేవలు చేస్తున్నాము. దేవుని సేవలలో ఎటువంటి ఇబ్బంది ఆటంకాలు లేకుండా పనిచేస్తున్నాను. దేవుని కార్యక్రమాలు కానీ, దేవునిలో చేసే పెళ్ళిళ్ళకు కానీ, కళ్యాణకట్టలో తలనీలాలు చేయడం కానీ అన్నీ ఏ విధంగా ఏ ఇబ్బంది లేకుండా కొనసాగిస్తున్నాము. మాకు ఇచ్చే రుసుము వచ్చేసి దేవస్థానం వారు పెళ్ళికి 10 రూపాయలు ఇస్తారు. తర్వాత గుండు చేపించుకునేప్పుడు గుండుకు ఒక గుండు టికెట్ మీద 1.5 రూపాయి ఇస్తారు. ఆ 1.5 రూపాయి బ్లేడ్లు మావే, బ్లేడ్లు మేమే తెచ్చుకుంటాము. ఏదన్నా కానీ పైన ఎవరన్నా.